ఈరోజు సింపుల్ రెసిపీ చూపించబోతున్నాను. మనం ఎప్పుడు మైదా పిండి గోధుమ పిండితోనే గవ్వలు చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలాగ రాగి పిండి గోధుమ పిండితో ఇలా గవ్వలు చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. చాలా సింపుల్గా కూడా చేసి చూపించాను. కొత్తగా చేసేవారు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి వీడియో చూసాక తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక కప్పు రాగి పిండి తీసుకోండి. ఒకే కప్పుతో మెజర్ చేసి వేసుకోండి. నెక్స్ట్ అదే కప్పుతో గోధుమ పిండి ఒక కప్పు నిండా వేసుకోండి. రెండు కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. రెండు బాగా మిక్స్ అయ్యే వరకు కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత మన బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, కేక్స్కి వాడతాము, అది కొద్ది చిటికెడు వేసుకోండి. గవ్వలు అయితే క్రంచీగా వస్తాయన్నమాట అది వేసుకోవడం వల్ల. ఇప్పుడు నూనె వేసుకోండి. నేను నూనె వేస్తున్నాను, మీరు నచ్చితే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఒక 3 స్పూన్ల నూనె వేసాను. మీకు నచ్చితే నూనె వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి వేసుకోవచ్చు, డాల్డా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. అంతా బాగా కలిసేలాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. కలుపుకున్న తర్వాత వాటర్ వేసి చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. రాగి పిండి జిగురు ఉండదు కదా, మనం అందుకే గోధుమ పిండి వేసుకున్నాం అనమాట. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే మనకి మంచిగా గవ్వలు అనేవి వస్తాయండి. గట్టి గట్టిగానే కలుపుకోవాలి, మరి పలచగా కలపొద్దు. సరే, బాగా కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్గా చేసుకోండి. చేసుకొని ఇలా ఫ్లోర్ మీద రెండు చేతులతో ఇలా ప్రెస్ చేస్తూ పొడుగ్గా చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఎక్కువ గవ్వలు అనేవి తొందరగా చేసుకోవచ్చండి. చిన్న చిన్న ఉండలు చేసే కంటే ఇలా చేస్తే తొందరగా అయిపోతాయి. కొద్దిగా పొడిపిండి జల్లుకొని ఇలా చాక్తో కట్ చేసుకోండి. చిన్నవి చేసుకుంటేనే టేస్ట్ బాగా వస్తాయి, మంచి గుల్లగా కూడా వస్తాయి. ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత గవ్వలది చెక్క తీసుకున్నాను. దాంతో ఇలా నెమ్మదిగా ప్రెస్ చేసుకుంటే ఈజీగా గవ్వలు అనేది చేసుకోవచ్చు. మనం చిన్న చిన్న బాల్స్లా చేసుకోవసరం లేదు, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకు మైదా పిండి ఇలా జిగురు ఉండదు కదండి, కొద్దిగా నెమ్మదిగా ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. నేను అన్నీ అలానే చేసేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పెట్టుకున్నాను. ఇవి చిన్న సైజ్ చేసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ అనేది మీడియం హీట్ అయిందండి. అలా మీడియంలో ఉన్నప్పుడే గవ్వలు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీడియంలోనే మంట పెట్టుకొని వేయించుకోండి. వేసిన వెంటనే కలపొద్దండి. కలపకుండా ఒక్కసారి గరిటతో ఇంకా కలిపేయకుండా ఇలా ఇలా కదుపుతూ ఉంటే కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు మనం గరిటె పెట్టి కలుపుకున్న బాగుంటుంది, లేదంటే చిదురైపోతాయి అన్నమాట. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఒకసారి ప్రెస్ చేసుకొని మంచిగా వేగనివ్వాలి. ఇది రాగి పిండి కాబట్టి వేగిందని ఎలా తెలుస్తుందంటే మనకు పైన బబుల్స్లా వస్తున్నాయి కదా, అవి తగ్గిపోతాయండి వేగేటప్పటికి. మనం అలా తగ్గిపోతే వెంటనే తీసేసి ఒక బౌల్లో వేసేసుకోవడమే. ఇది రాగి పిండి కాబట్టి ఎక్కువగా వదిలేసినా మాడిపోయి చేదు అనేవి వచ్చేస్తాయి. అందుకనే మనకి బబుల్స్ తగ్గిపోగానే తీసేసి ఒక బౌల్లో వేసేసుకోవడమే.
అలానే నేను అన్నీ చేసి పెట్టేశానండి. 2-3 వాయిలు అయితే అయ్యాయి నేను తీసుకున్న క్వాంటిటీకి. నాకైతే ఈ బౌల్ నిండా వచ్చే కొద్దిగా చల్లారనివ్వాలన్నమాట. మరి వేడివేడిగా ఉన్నప్పుడు పాకం అయితే పట్టకూడదు. ఇప్పుడు ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టుకొని అదే కప్పుతోని పంచదార వేస్తున్నాను. పావు కప్పు వాటర్ వేస్తున్నాను. మీకు పంచదార నచ్చకపోతే బెల్లం వేసుకోవచ్చండి. బెల్లం అయితే 1.5 కప్పు వేసుకోండి. ఇప్పుడు ముదర తీగపాకం రావాలి. ఇలా చూసారా, ముదర తీగపాకం వచ్చిన తర్వాత గవ్వలు వేసేసుకొని కలిపేసుకోవడమే. పాకం అయితే వచ్చిన తర్వాత మీకు నచ్చితే యాలకుల పొడి వేసుకోండి, నేనైతే వేయలేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకోవాలి. పాకం వచ్చిన వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఆఫ్ చేసిన తర్వాత గవ్వలు వేసి అలా కలుపుతూ ఉండాలి. గవ్వలు చిదురైపోకుండా ఇలా కింద నుండి పై వరకు కలుపుతూ ఉంటే పాకం అనేది చక్కగా పడుతుంది. కొంతసేపటికి మన పాకం గట్టిపడిపోయి పైన అంతా లేయర్లా వస్తుందన్నమాట. అలా కలుపుతూనే ఉండాలి, కలపడం మటుకు ఆపద్దు. ఆపామంటే మనకు గవ్వలు అనేవి అంటుకుపోతాయి, బాగా విరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇలా కలిపిన తర్వాత చూసారా, చక్కగా పైన కోటింగ్లా వచ్చింది, పంచదారతో వేసాం కాబట్టి. అంతేనండి. ఇది చల్లారిన తర్వాత ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. చాలా సింపుల్ కదా, కొత్తగా ట్రై చేసేవారు ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఈ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.